దువ్వాడ శ్రీను రూటే వేరు. YCP నుండి సస్పెండ్ కు గురైన తరువాత సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నారు. అయితే సడన్ గా పొలిటికల్ బాంబింగ్ చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ సేవి. అర్ధరాత్రి నేషనల్ హైవేపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. తనను చంపేందుకు కుట్ర జరుగుతోందంటూ ఆరోపించారు. YCP నేత ధర్మాన కృష్ణదాస్ పై దువ్వాడ శ్రీను ఆరోపణలు చేస్తున్నారు. తన హత్యకు కుట్ర కుట్రను కింజరపు అప్పన్న అనే వ్యక్తి మాధురికి ఫోన్ చేసి చెప్పాడంటున్నారు దువ్వాడ. నరసన్నపేట లేదా నిమ్మాడ దగ్గర తన హత్యకు ప్లాన్ చేశారని చెప్తున్నారు.
మరి కృష్ణదాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు. ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీకు YCP లో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం.
దువ్వాడను దువ్వాడ శ్రీనివాస్ ను చంపేందుకు కుట్ర జరుగుతోందని కింజరపు అప్పన్న అనే వ్యక్తితో దివ్వెల మాధురి మాట్లాడినట్టుగా చెప్తున్న ఆడియో లీక్ అయింది. నర్సన్నపేట, నిమ్మాడ జంక్షన్స్ దగ్గర దువ్వాడను కొట్టేందుకు స్కెచ్ వేస్తున్నట్టు ఆయన మాధురితో చెప్పిన ఆడియో లీక్ అవడం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ఏంట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోతే వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కొడేస్తాంరా అనేసి అన్నాడు.
ఉమ్. ఉహుం. ఉమ్. ఉమ్. శ్రీను గారిని కొడతారు.
అయితే ఆ కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా.
ఉహుం.
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
ఉమ్.
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వాళ్ళే కదా అన్నాను నేను.
ఉమ్.
అంటే అదే నీకు తెలుసారా అనేసాడు.
ఉమ్.
చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా.
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు రెండున్నర తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి ఒక మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్. Okay okay.
మరి కృష్ణదాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు. ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీకు YCP లో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను.
సో ఇలా అర్ధరాత్రి నేషనల్ హైవేపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. తన్ను చంపేందుకు కుట్ర జరుగుతోందంటూ ఆరోపించారు. ఎవరొస్తారో రండి అంటూ సవాల్ కూడా చేశారు. YCP నేత ధర్మాన కృష్ణదాస్ పై దువ్వాడ శ్రీను చేస్తున్న ఆరోపణలు ఇవి. తన హత్యకు కుట్రను కింజరపు అప్పన్న అనే వ్యక్తి మాధురికి ఫోన్ చేసి చెప్పాడంటున్నారు దువ్వాడ. నర్సన్నపేట లేదా నిమ్మాడ దగ్గర తన హత్యకు ప్లాన్ చేశారని చెప్తూ ఉన్నారు. ఇలా అర్ధరాత్రి హైవే పైకి వెళ్ళి అక్కడ నుంచుని ఎవరొస్తారో రండి, నాపై ఎవరు దాడి చేస్తారో రండి చూసుకుందామంటూ దువ్వాడ శ్రీను సవాల్ విసురుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ ను చంపేందుకు కుట్ర జరుగుతోందని కింజరపు అప్పన్న అనే వ్యక్తితో దివ్వెల మాధురి మాట్లాడినట్టుగా చెప్తున్న ఆడియో ఇప్పుడు లీక్ అయింది. నర్సన్నపేట నిమ్మాడ జంక్షన్స్ దగ్గర దువ్వాడను కొట్టేందుకు స్కెచ్ వేస్తున్నట్టు ఆయన మాధురితో చెప్పిన ఆడియో ఇది. ఇది లీక్ అవడం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ ఆడియో తరువాత, ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన తరువాత దువ్వాడ శ్రీనివాస్ ఇలా నేషనల్ హైవేపై అర్ధరాత్రి హల్చల్ చేశారు. ఎవరొస్తారో రండి, నా హత్యకు ఎవరు ప్లాన్ చేస్తున్నారో చూద్దాం, తేల్చుకుందాము అంటూ ఆయన సవాల్ విసిరారు. తనపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చేస్తున్న ఆరోపణలపై స్పందించేందుకు నిరాకరించారు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్. తాను అతని జోలికి వెళ్లడం లేదని, అతను ఎందుకు తన గురించి మాట్లాడుతున్నారంటూ ఆయన వ్యాఖ్యానించారు. అతనికి వేరే పని లేదు, నాలాంటి పెద్దవాళ్ల గురించి మాట్లాడితే అతని పేరు కంటిన్యూ అవుతుందన్నది దువ్వాడ ప్లాన్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దువ్వాడ గురించి మాట్లాడేంత తప్పు ఇంకొకటి లేదన్నారు ఆయన కృష్ణదాస్.